లగచర్ల దాడి ఘటనపై పోలీస్ ఉన్నతాధికారులు దర్యాప్తు చేపట్టారు. వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్తో డీజీ మహేష్ భగవత్ సమావేశమై దాడికి సంబంధించిన వివరాలు తెలుసుకున్నారు. పలు కీలక వివరాలతో హైదరాబాద్ బయలుదేరారు. మరొక వైపు కలెక్టర్ ప్రతీక్ జైన్ కు అదనపు భద్రత కల్పించింది ప్రభుత్వం. లగచర్ల దాడి ఘటనతో ఆయనకు భద్రత పెంచింది. అదనంగా ఇద్దరు ఏఆర్ గన్మెన్లను కూడా కేటాయించింది పోలీస్ శాఖ. లగచర్ల దాడికి సంబంధించి మరొక 10 మందిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వారిని పరిగి పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చి విచారిస్తున్నారు. అనంతరం వారికి వైద్య పరీక్షలు నిర్వహించి కోర్టులో కూడా హాజరుపరచనున్నారు. ఈ కేసులో ఇప్పటికే 17 మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. పరారీలో ఉన్న వారి కోసం ప్రత్యేక బృందాలతో గాలిస్తున్నారు. లగచర్ల దాడి ఘటనపై పోలీస్ ఉన్నతాధికారులు దర్యాప్తు చేపట్టారు. వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్ తో డీజీ మహేష్ భగవత్ సమావేశమై దాడికి సంబంధించినటువంటి అన్ని వివరాలను అడిగి తెలుసుకున్నారు. పలు కీలక వివరాలతో హైదరాబాద్ బయలుదేరారు. అలాగే మరొక వైపు కలెక్టర్ ప్రతీక్ జైన్ కు అదనపు భద్రత కల్పించింది ప్రభుత్వం. లగచర్ల దాడి ఘటనతో ఆయనకు భద్రతను పెంచడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి, అదనంగా ఇద్దరు ఏఆర్ గన్మెన్లను పోలీస్ శాఖ కేటాయించినట్టుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం ఏంటి అంశానికి సంబంధించి?
నల్లి వికారాబాద్ జిల్లా కలెక్టర్ పైన దాడి జరిగినటువంటి ఘటన, ఆ తర్వాత పరిణామాలను దృష్టిలో ఉంచుకొని కలెక్టర్ ప్రతీక్ జైన్ కు అదనంగా మరొక ఇద్దరు ఏఆర్ గన్మెన్లను కేటాయించారు. ఇప్పటికే ఉన్నటువంటి గన్మెన్ కు తోడు అక్కడ రెగ్యులర్ గా రైతులు చాలా మంది కలవడానికి కలెక్టర్ దగ్గరికి వస్తా ఉన్నారు. లగచర్లలో దాడి జరిగిన తర్వాత కూడా కలెక్టర్ తో పాటు మిగతా అధికారులంతా ఆయా గ్రామాల్లో పర్యటిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎక్కడైతే దాడి జరిగిందో ఆ గ్రామాలను కూడా విజిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఈ నేపథ్యంలో కలెక్టర్ ఒక ఇద్దరు అడిషనల్ గా యాడ్ చేశారు. మరోవైపు ఈ రోజు ఆ దాడి ఘటనకు సంబంధించి మరొక 10 మందిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని పరిగి పోలీస్ స్టేషన్ కు తీసుకొని వచ్చారు. అక్కడ లభించినటువంటి వీడియో ఫుటేజ్ కానీ లేకపోతే ఇప్పటికే అదుపులోకి తీసుకున్నటువంటి వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ఈ రోజు మరొక 10 మందిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళని ఇంకా రిమాండ్ చేయలేదు. కేవలం వాళ్ళ నుంచి వివరాలు రాబట్టారా లేకపోతే వాళ్ళని అరెస్ట్ ఈ రోజు సాయంత్రంలోగా చూపిస్తారా అనేది వేచి చూడాల్సిందే. మరోవైపు తెలంగాణ అడిషనల్ డీజీ మహేష్ భగవత్ కూడా ఈ రోజు వికారాబాద్ కు చేరుకున్నారు. కలెక్టర్ తో విడిగా సమావేశమయ్యారు. ఆ తర్వాత కలెక్టర్ ఎస్పీలు ఇద్దరితో కలిసి సమావేశమయ్యారు. దాదాపు 2 గంటల పాటు వీళ్ళ భేటీ ముగిసిన తర్వాత డిఎస్పీలు అందరితో, అదేవిధంగా డిఎస్పీలతో పాటు వికారాబాద్ జిల్లా పోలీస్ అధికారులతో కూడా తను సమావేశమయ్యారు. దాదాపు 4 గంటల పాటు మహేష్ భగవత్ వికారాబాద్ జిల్లా కార్యాలయంలోనే గడిపారు. అక్కడ నుంచి హైదరాబాద్ తిరిగి వచ్చారు. అంటే పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్ తర్వాత కూడా కొన్ని కీలక విషయాలు రాబట్టారు. పట్నం నరేందర్ రెడ్డి ఫోన్ ను కూడా పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. దాన్ని కోర్టు సహాయంతో ఫోన్ ను మేము ఓపెన్ చేస్తాం, ఫోన్ లో ఉన్నటువంటి వివరాలను కూడా చెక్ చేస్తామని చెప్పారు. దాంతో దీనికి సంబంధించినటువంటి ఫార్మాలిటీస్ కానీ, లేకపోతే పట్నం నరేందర్ రెడ్డి ఫోన్ ఏమైనా పోలీసులు ఓపెన్ చేశారా, దాంట్లో ఏమైనా వివరాలు లభ్యమయ్యాయా, ఇంకే ఎవరి దగ్గరైనా కాల్స్ మాట్లాడాడా పట్నం నరేందర్ రెడ్డి, లేకపోతే ఏమైనా వీడియోస్ లాంటివి అందులో ఉన్నాయా అనే దానిపైన కూడా ఎస్పీ అదేవిధంగా డిఎస్పీలతో కలిసి ఐజీ వివరాలు సేకరించారు. నన్ను.
Right Ravi, thanks for the update.
అక్కడ ఏదో some fellows were there, they started conspiring.
Sir. Sir.
They are all tribals.
Sir.
So చూసి చూసి అలాగా అవుతుంది. But they were all farmers, our farmers, our people. అలాగా దాడి వాడి వర్డ్ మీరు పోయినప్పుడు అక్కడ ఏదో some fellows were there, they started conspiring.
Sir.
They are all tribals.
Sir.
So చూసి చూసి అలాగా అవుతుంది. But they were all farmers, our farmers, our people. అలాగా దాడి.